హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫైవ్ ఇయర్స్ బేబీకి అంటే త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు బేబీకి ఫ్రాక్ ఎలాగ డిజైన్ చేయాలో చెప్తాను. వెనకాల వచ్చేసి పాట్ అండి, ఫ్రంట్ వచ్చేసి నార్మల్, చిన్నగా లాగా టూ స్టెప్స్ అంబ్రెలా హ్యాండ్స్ అనమాట, చాలా తక్కువ క్లాత్తోనే. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి వీడియో అయితే దొరుకుతుంది. వెనకాల లైట్గా డ్రాపు ఇలా పెట్టినప్పుడు మనకి పైనుంచి వేయడానికి ఇబ్బందిగా ఉంటుందండి పాపకి. అందుకని పైన నేను ఏం పెట్టానంటే భుజం దగ్గర చిన్న హుక్స్ పెట్టాను అనమాట, ప్రెస్సింగ్ బటన్స్ అనేవి పెట్టాను. ఆ ప్రెస్సింగ్ బటన్స్ ఓపెన్ చేసుకుని పైనుంచి వేసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది బేబీకి అయితే. పెద్దవారికి అయితే వేరే కానీ చిన్నపిల్లలకి కన్వీనియంట్గా ఉండాలి కదా, అందుకని. సో ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను రెండు మీటర్లు ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నానండి, one and half metre cotton క్లాత్ని తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా క్రేప్ వాడుకోవచ్చు కానీ కస్టమర్స్ ఏమన్నారంటే మాకు పాప కదా లైనింగ్ క్లాత్ ఇమ్మన్నారు అన్ వేయమన్నారనమాట. అందుకని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే తీసుకున్నాను. అదే టూ మీటర్స్ ఏమో ఒరిజినల్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి క్లాత్ని. ఆ తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. బాడీ పార్ట్ వచ్చేసి నైన్ ఇంచెస్, అంటే ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. చెస్ట్ లూజు ఐదున్నర అండి, అంటే ఇరవై రెండు అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ కూడా ఐదున్నర కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి, నడుము లూజ్ ఎక్కువ ఉంది పాపకి, అంటే పొట్ట ఉన్నట్టుంది అందుకుని. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాలుగున్నర తీసుకోండి. చంక డౌన్ కూడా నాలుగున్నరే తీసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని డౌన్ వచ్చేసి నాలుగున్నర తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఐదున్నర అంతే. లైట్గా షేప్ ఇచ్చేసేయండి, ఇలాగా సరిపోతుంది. నెక్ కోసం రెండు ఇంచులు తీసుకున్నాను, మిగతాదంతా షోల్డర్కి వదిలేసాను. డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకున్నాను. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, అంటే స్టార్ లాగా అన్నమాట, దిల్ షేప్ టైపు. నడుము లూజులో ఎంతైతే వచ్చిందో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. డాట్ అనేది షోల్డర్కి తినగా వేసేసుకోవచ్చు కుట్టేటప్పుడు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. బ్యాక్ ఏమో రౌండ్ ఇవ్వండి, అంటే పాట్ నెక్ అన్నారు కదా, నేనేం చేశానంటే ఫస్ట్ నార్మల్గా కట్ చేసేసాను, తర్వాత పాట్ నెక్ అన్నారని చెప్పేసి ఇంకొక ఫ్యాబ్రిక్ అయితే కట్ చేశాను. ఫస్ట్ అయితే నేను ఒకటి మెథడ్ చెప్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ ఏమో రౌండ్ తీసుకుంటున్నాను నార్మల్గా, వెనకాల హుక్స్ పెట్టుకునేటట్టు ఉంటే మాత్రం ఇలా రౌండ్ తీసేసుకోండి. సో దీన్ని పక్కన పెట్టేశాను. తర్వాత ఫ్రంట్ పార్ట్లో స్టార్, స్టార్ అంటే ఇదే దిల్ షేప్ టైప్ అనమాట. ఇలాగా ఇలా నీట్గా స్టార్ అనేది ఇచ్చేసేయండి. అయిపోయిందండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్లో టూ మీటర్స్ తీసుకున్నాం కదా, దాంట్లోంచి మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ లోతు తీసేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఇలా నీట్గా తీసేసుకోండి. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసాము. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, సగానికి కట్ చేసేయండి.
ఫ్రంట్ బ్యాక్ మాట, కింద బాటమ్ పార్ట్ కోసం నేను లైనింగ్ని కట్ చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ ఇలా నీట్గా పెట్టేసేయండి, కట్ చేసేయండి ఇక్కడ. ఇది అయిపోయిన తర్వాత ఒరిజినల్ క్లాత్ కూడా మనం బాడీ పార్ట్ కట్ చేసి మిగిలినంతా కూడా బాటమ్ పార్ట్కి తీసేసుకుందాం. ఇప్పుడు ఉన్న క్లాత్లోంచి మనం ఫస్ట్ వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేసేద్దాము. చూసుకోవాలన్నమాట మనకి కరెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్. పన్నా అనేది ఎక్కువ ఉందండి. ఇది వచ్చేసి నేను Anu A R fashion Instagram page నుంచి అయితే బుక్ చేశాను అనమాట. కస్టమర్ మనకే మొత్తము కస్టమైజేషన్ ఇచ్చేసారు, ఫ్రాక్ అదే క్లాత్ అన్నీ తీసుకురమ్మని. ఇదైతే పన్నా ఎక్కువ ఉందండి, అందుకు నాకు చాలా క్లాత్ అనేది సేవ్ అయింది. పైన బాడీ పార్ట్కి తొమ్మిది ఇంచులు కదా, అది వదిలేసాను. వదిలేసి అక్కడ నుంచి మనకి పొడుగు ఎంత కావాలంటే పదహారు ఇంచులు రావాలన్నమాట. అంటే మొత్తానికి ఇరవై ఆరు ఇంచులు, పైన తొమ్మిది ఇంచులు వదిలేసాను, ఇరవై ఆరు ఇంచులు అనమాట. కింద మనం ఫోల్డింగ్ కోసం కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేశాను. ఇలా చేయటం వల్ల మనకి మదర్ ఫ్రాక్ కూడా నేను ఆల్రెడీ చూపించానండి మీకు ఒక ఛానల్లో, మనకున్న ఛానల్లో ఒక స్టిచ్చింగ్ ఛానల్లో చూపించాను. సో దానికోసం పక్కన పెట్టేశాను మదర్ క్లాత్ కోసం. ఇది బేబీ క్లాత్ అనమాట, దీన్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా పెట్టేసుకుని చూడండి, నేను ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగే ఫోల్డింగ్ చేయండి. బాడీ పార్ట్కి అనమాట. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకొకటి ఫ్రంట్ అయిపోయింది కదా, ఇది బ్యాక్, ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం ఇది కూడా. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ పార్ట్ కట్ చేసుకుందాము. ఇలా నీట్గా పెట్టేసుకోండి ఇలాగా.
కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేసుకోవాలి. నేను మొత్తానికి ఫోల్డ్ చేసేయట్లేదు, ఎందుకంటే పన్నా ఎక్కువ ఉంది కదా, వేస్ట్ అయిపోతుంది అనమాట. చిన్న సైజు ఫ్రాక్ కదా అందుకని చెప్పేసి. సో ఇప్పుడు బాడీ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోండి బాడీ పార్ట్. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. సో దీని పని అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. మరి చాలా తక్కువ క్లాత్తోనే మనం టూ స్టెప్స్ ఇవ్వాలన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి ఇక్కడ పేపర్ తీసుకుంటున్నానండి. హైట్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఒకటి, త్రీ ఇంచెస్ ఒకటి తీసుకుంటా, టూ స్టెప్స్ అనమాట. దీన్ని సగం కింద ఫోల్డ్ చేసేసాను ఇలాగా. సగం కింద ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇలా కరెక్ట్గా సగం కింద ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్. ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు మొత్తానికి పదకొండు ఇంచులు అనమాట. సో దీనికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి ఐదున్నరకి. చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. అంబ్రిల్లా షేప్ రావాలండి. మనం అంబ్రిల్లా ఫ్రాక్ ఎలాగైతే కుడతామో అలాగే కటింగ్ ఎలాగైతే చేస్తామో అలాగే అనమాట. ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసాను. ఇక్కడ నుంచి నేనైతే ఖర్చులతో కలిపి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇంకా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత అప్ అండ్ డౌన్ ఇవ్వండి. అంటే ఒకేసారి టూ హ్యాండ్స్ అనమాట. ఇది చిన్న హ్యాండ్, అది పెద్ద హ్యాండ్. చూడండి ఇలాగా మీకు ఇలా కనిపిస్తుంది ఈజీగా. ఇలాగా అంటే మనకి టూ హ్యాండ్స్. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ప్రకారం కట్ చేసేసుకుందాం. చాలా తక్కువ క్లాత్నే. మళ్ళీ మనం ఫస్ట్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా. చంక డౌన్ మన హ్యాండ్స్ ఎలా కట్ చేస్తాం అలా కట్ చేసుకున్నా కూడా వచ్చేస్తుందండి. చంక డౌన్ నేను రెండున్నర ఇచ్చాను. ఇలా కరువు షేప్ ఇచ్చాను అనమాట. ఇలాగా నీట్గా అంతే.
ఒకటి ఆరు ఇంచులు, ఒకటి ఐదు ఇంచులు. ఇది ఎక్కువైపోయింది, ఇది కొంచెం తగ్గిస్తాను. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుంటామే. ఎక్కువ అంబ్రెల్లా రాదనమాట, తక్కువ అంబ్రెల్లాతో మళ్ళీ క్లాత్ అనేది సరిపోదు కదా, ఎక్కువ ఉన్నా కూడా పిల్లలకి అంత బాగోదు. చిన్న సైజు వస్తున్నప్పుడు కొంచెం ఇలాగే తీసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. రెండు స్టెప్స్ వచ్చేసినాయి మనకి. మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి మనకి టూ స్టెప్స్ అనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా వస్తుంది అన్నమాట టూ స్టెప్స్. ఓకేనా, అర్థమైంది కదా. సేమ్ దీన్ని ఏం చేయాలంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. మీకు అంబ్రెల్లా హ్యాండ్స్ కావాలి, తక్కువ క్లాత్లో కావాలంటే ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్లా చేసేసుకోండి. ఇలాగా మనకి టూ హ్యాండ్స్ కావాలి కదా, అందుకుని ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఈ యొక్క టూ ఇంకొక హ్యాండ్ క్లాత్ బాగా సేవ్ అవుతుంది అనమాట. ఇది కొంచెం తగ్గిస్తాను, ఆరు ఇంచులు వచ్చింది కదా, ఐదున్నర తీసుకుంటాను. అప్పుడు మనకి క్లాత్ సేవ్ అవుతుంది, వాళ్ళకి కావాల్సినంత హైట్ కూడా వస్తుంది. ఇలా వస్తుంది అనమాట. ఇది కొంచెం తగ్గిస్తాను, అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇలా వస్తుంది అన్నమాట లేయర్స్.
చూడండి, సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి బాడీ పార్ట్, బాడీ పార్ట్ ఇంకా ఉంది కదా, బాడీ పార్ట్ కూడా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకొని నీట్గా. ఇప్పుడు నేను చెప్పాను కదా వెనకాల మనకి బోట్ నెక్ కావాలి, నార్మల్గా కట్ చేస్తానని. ఇప్పుడు బోట్ నెక్ కట్ చేస్తున్నాను నేను. కొంచెం షోల్డర్ అనేది మార్పులు ఉంటాయన్నమాట. షోల్డర్ దగ్గర మార్పులు ఏం చేయాల్సిన అవసరం లేదు, పాపే కాబట్టి. ఏంటంటే ఇక్కడ వెనకాల థ్రెడ్స్ పెడతాం కాబట్టి ప్రాబ్లం లేదండి. ఇక్కడ నెక్ అనేది కిందకి దింపేశాను అనమాట. పాట్ నెక్ ఇవ్వాలి వెనకాల, అందుకని చెప్పేసి కొంచెం పొరపాటు జరిగింది. మళ్ళీ మాడిఫై చేస్తున్నాను. ఇంకో పార్ట్ కట్ చేస్తున్నాను. రెండు ఇంచులు ఫుల్ షోల్డర్ వచ్చేసి నాలుగున్నర, చంక డౌన్ నాలుగున్నర. దీని ఆధారంగా మార్కింగ్ వేసేసుకోవాలి, సరిపోతుంది. ఇంకా స్టిచ్చింగ్లో చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేస్తూ స్టిచ్చింగ్ వీడియో కూడా చెప్తానండి. మరి ఎక్కువ మొత్తం స్టిచ్చింగ్ అవసరం లేదు, మినిమం నాలెడ్జ్ ఉండాలి మీకు. ఫ్రాకులు కుట్టాలంటే మినిమం నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇలా నీట్గా రౌండ్గా ఇక్కడ చిన్న డ్రాప్ అనమాట. ఇలాగా మొత్తానికి నాలుగు ఇంచులు వచ్చేటట్టు చూశాను. మరి ఎక్కువ ఉన్నా కూడా బాగోదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. అలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ రౌండ్ తిరిగే చోట కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి ఇలా వస్తుంది డ్రాపు. ఓకేనా. ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. దీన్ని కూడా ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకోండి. కొంచెం నీట్గా రౌండ్ రావాలి. ఇంకోండి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలంటే బాడీ పార్ట్ని నెక్ నుంచి కుట్టుకుని తిప్పేయాలంతే, ఇంకేమీ లేదు. చూడండి ఇలా రెడీ అయింది కదా ఇవన్నీ కూడా. దీని ఒరిజినల్ క్లాత్ని దీని మీద పెట్టేసుకుని తిప్పేసుకుని మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసుకుని డాట్స్ వేసేసుకోవాలి. ఏముంటుంది, నెక్ దగ్గర స్టిచ్ వేసుకోవాలి రౌండ్గా. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ని తిప్పేయాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని క్లాత్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి అలాగే చేశాను. సో ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. డాట్స్ కూడా వేసేసానండి. ఫ్రంట్ కూడా అంతే, షోల్డర్స్ జాయిన్ చేశాను. ఇప్పుడు మనకి టూ టైప్స్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, then దానికి లోపల లైనింగ్ వేయట్లేదు నేను, చిన్న పాపే కదా.
ఇంకా ఫ్రిల్స్ కూడా పెట్టానండి. ఫ్రిల్స్ ఎలా పెడతారో తెలుసు కదా మీకు, ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. నడుము లూజు ఎంత ఉందో చూసుకోండి, క్లాత్ ఎంత ఉందో చూసుకోండి. క్లాత్ యాభై ఉందనుకోండి, యాభై డివైడెడ్ బై నడుము లూజు పదహారు ఉందనుకోండి, పదహారు వన్ వన్ ఇంచు కావాలి కాబట్టి ఎంత వస్తుందో అంతా మనం ఫ్రిల్స్ కింద వాడేయాలన్నమాట. నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు ఫార్ములా అనేది. ఇంకా వన్ వన్ ఇంచు పెట్టి కుట్టాను అనమాట. మొత్తానికి క్లాత్ డివైడెడ్ బై నడుము లూజు ఫోర్ పాయింట్ సిక్స్ వచ్చింది. దాంట్లో వన్ ఇంచు ఫోల్డింగ్ మనకి ఫోల్డ్ చేసి ఫ్రిల్ పెట్టి మిగతా అంతా లోపలికి తోసాను అనమాట. చూడండి పాత వీడియోస్ మీకు క్లియర్గా అర్థమవుతాయి. షోల్డర్ కూడా జాయిన్ చేసాను. ఇక షోల్డర్ దగ్గర కూడా ప్రెస్సింగ్ బటన్స్ వచ్చేటట్టు కుట్టానండి. ఇంగో ఇలాగా ప్రెస్సింగ్ బటన్ వచ్చేటట్టు కుట్టాను. పిల్లలు కదా పైనుంచి వేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండటానికి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ టూ లేయర్స్ని కలిపేసి కుట్టేసుకోవాలి. ఇంకోటి హ్యాండ్స్ చిన్న లేయర్ పెద్ద లేయర్ పెట్టుకుని జాయిన్ చేసుకుని పక్కకు కూడా జాయిన్ చేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీ అనమాట. ఇదిగోండి టూ స్టెప్స్ అనమాట. పీకో చేసేసుకుంటే మనకి ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. సైడ్ జాయిన్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డింగ్ కింద చేసేయండి. కింద ఎంత హైట్ కావాలో అంత హైట్ ఉంచేసుకుని సో ఫైనల్గా అయితే నాకు ఫ్రాక్ రెడీ అయిపోయింది అనమాట. వెనకాల కూడా థ్రెడ్స్ పెట్టేశాను ఈజీగా ఉండటానికి. అర్థమైంది కదా ఫార్ములా, ఫ్రిల్స్ ఫార్ములా. మీకు ఎంత క్లాత్ ఉందో అంత తీసుకొని డివైడెడ్ బై నడుము లూజ్ చేస్తే ఫోర్ పాయింట్ టూ వచ్చింది. ఫోర్ పాయింట్ టూకి మార్కింగ్ వేసుకుని నడుము దగ్గర వన్ ఇంచ్ ఏమోని మన ఫ్రిల్ పెట్టుకుని మిగతా అంతా లోపలికి తోసేస్తే కరెక్ట్గా వన్ వన్ ఇంచ్ అనేది మనకు వచ్చేస్తుంది. క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు. చూడండి ఎంత బాగుందో లుక్ అనేది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు అంతగా స్టిచ్చింగ్ కావాలక్కంటే నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా